ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఆగష్టు 10. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. సృష్టి ఆరంభం నుండి మానవుడు అన్నీ స్వతంత్రించుకొనవలెననున్నది దేవుని కోరిక అయి ఉన్నది. ఆయన మొదటి మానవుడైన ఆదామును చేసినప్పుడు అతనికి శక్తిని, అధికారమును, ఆధిపత్యమును ఇచ్చెను. ఆదాము అవిధేయతను బట్టి ఆ ఆధిక్యతను పోగొట్టుకొనెను. ఆ నష్టము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పూర్తిగా మానవునికి తిరిగి సమకూర్చబడినది. మరియు సాతానును సిగ్గుపరచు నిమిత్తము ఆదాము ఏదైతే కోల్పోయినో అంతకంటే మరి ఎక్కువగా మనము పొందబోచున్నాము. నీలో నిత్య జీవము సమృద్ధిగా స్వేచ్ఛగా ప్రవహించనారంభించినప్పుడు ఈ మర్మమును నీవు తెలుసుకొనగలవు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9లో మనకు ఇట్లు జ్ఞాపకము చేయబడుచున్నది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ఈ సంగతులను మానవ జ్ఞానముతో కానీ, మానవ ఆలోచనతో కానీ, బైబిల్ జ్ఞానముతో కానీ మనం అర్థం చేసుకొనలేము. కానీ ఎప్పుడైతే దేవుని ప్రేమ అంతకంతకు వృద్ధి అగుచున్నదని నీవు తెలుసుకునేదవో అప్పుడు మాత్రమే ఈ సంగతులు నీకు అర్థమగును. దేవుని బిడ్డల ఆత్మీయ స్వాస్థ్యమును దొంగిలించవలనని సాతాను ఎప్పుడూనూ ప్రయత్నించుచుండును. అందుచేతనే మనము జాగరూకులమై ఉండి దేవుడు మనకు ఇచ్చిన దానిని ఎంతో జాగ్రత్త కలిగి గట్టిగా పట్టుకొనవలెను. మార్కు సువార్త 13వ అధ్యాయం 37లో, నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను. మెలకువగా నుండుడి మరియు మీ ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన స్వాస్థ్యమును మీ యొద్ద నుండి శత్రువును దొంగిలింపనీయకుడి. శత్రువు నీ యొద్ద నుండి నిత్య జీవ వరమును తీసివేయలేడు. కానీ నీవు నీ ఆత్మీయ స్వాస్థ్యమును అనుభవించకుండా చేయుటకు వానికి శక్తి కలదు. తరచుగా మనపై శత్రువు ఆత్మీయ అంధకారము మరియు ఆత్మీయ గుడ్డితనము అను ఆయుధములను ఉపయోగించును. ఇవి ఎంతో బలమైన ఆయుధములు. శత్రువు వీటిని ఈ అంత్య దినములలో ఉపయోగించువాడుగా ఉన్నాడు. మనము వేటి నుండి విడుదల పొందవలసిన వారమై ఉన్నామో వాటిని, అనగా అన్ని రకములైన ఆచారములను, ఉత్సవములను, సంప్రదాయములను శత్రువు మన జీవితంలోనికి తీసుకుని వచ్చును. రోమాపత్రిక 8వ అధ్యాయం 14లో అపోస్తలుడైన పౌలు ఎలాగున చెప్పుచున్నాడు, దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారు దేవుని కుమారులై ఉందురు.
ప్రభువైన యేసు క్రీస్తులో మన రక్షణ విషయమై స్పష్టమైన అవగాహన కలిగి ఉండవలెను. మనలను మనము ఎల్లప్పుడూ ఆయన శిరసత్వము, ప్రభుత్వము, రాజరికము క్రింద ఉంచుకొనవలెను. ప్రతి క్షణము ఆయనచే ఏలబడవలెను, స్వాధీనపరచబడవలెను. యోహాను సువార్త 15:5 ప్రభు, ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని చెప్పుచున్నాడు. నేను మార్పు చెందిన తర్వాత నా హృదయములో వాక్యము కొరకైన గొప్ప ఆకలిని కనుగొంటిని. మరియు ఆ దినములలో అనేక గంటలు నేను మోకాళ్లపై దేవునితో సమయం గడిపితిని. ఏ విధమైన కష్టము లేకుండగానే దేవుడు నన్ను ఈ లోక సుఖముల నుండి, ఆకర్షణ నుండి విడిపించెను. కానీ నా ఆత్మీయ జీవితంలో ఇంకా ఏదో కొరత ఉన్నదని గమనించి తిని. కనుక దేవా, సంపూర్ణమైన ఆత్మీయ జీవితము నిమ్ము అని రహస్యముగా ప్రార్థించటం మొదలుపెట్టి తిని. అలాగున నేను అనేక మాసములు ప్రార్థించగా ఒక రాత్రి దేవుని స్వరమును ఇలాగున వింటిని, నీ పాపములన్నీ ఎట్లు క్షమించబడినో నాకు చెప్పుము. అప్పుడు దేవా, నేను ఘోరమైన పాపినని నమ్ముచున్నాను. నా పాపముల కొరకే నీవు రక్తము కార్చి ఆ రక్తము ద్వారా నన్ను క్షమించితివి అని చెప్పి తిని. తర్వాత అదే స్వరం, నీవు జీవించుచున్న వారిలో అతి బలహీనుడవు అని నమ్ముము, అప్పుడు నీవు నా శక్తిని కలిగి ఉందువు అని చెప్పుట వింటిని. ఈ మాటలే నా అనుభవమైనవి. దేవుడు ఇట్లు చెప్పెను, నాకు వేరుగా లేక నేను లేకుండా మీరు ఏమీ చేయలేరు. అప్పుడు ప్రతిదానికి మాట్లాడు ప్రతి మాట విషయంలో, ప్రతి ఆలోచనకు, చేయవలసిన ప్రతి ప్రణాళిక కొరకు దేవునిపై సంపూర్ణముగా నేను ఏ రీతిగా ఆనుకొనవలెనో తెలుసుకొని ఉన్నాను. ప్రతి చిన్నదానికి కూడా ఆయన దగ్గరకు వెళ్ళవలసినదే. అప్పుడు ఆయన శక్తిమంతుడని, ఆ శక్తి నా కొరకేనని తెలుసుకొని ఉన్నాను. మనము మన దృష్టిని ఎల్లప్పుడూ హెచ్చించబడిన మహిమకరమైన ప్రేమగల రక్షకునిపై ఉంచుకొనవలసి ఉన్నది. మన జయ జీవితము దానిపై మాత్రమే ఆధారపడి ఉన్నది. బైబిల్ జ్ఞానముపై కానీ, దీర్ఘ ప్రార్థనలపై కానీ, ఉపవాసములపై కానీ, ఇతర అర్హతలపై కానీ కాదు. మన ప్రభువు మనకు వాస్తవమైన వాడుగా ఉన్నప్పుడు మన ప్రతి విషయములో ఆయన బాధ్యత వహించును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.